నమస్కారం గురువు గారు, నా పేరు డిసజ్ఞ. మా గురువు గారి పేరు సహజాచల రాజయోగి డాక్టర్ వెంకటేశన్ పూజారి, కార్వేటి నగరం, చిత్తూరు జిల్లా. అమానిత్వము. మాన్యత అంటే గౌరవము. నాకు గౌరవము కావాలనే ఆలోచన కలిగి ఉండటం మానిత్వమని అంటారు. ఈ ఆలోచన లేకుండా ఉండుట అమానిత్వము. నేను మా బాబాయ్ వాళ్ళ ఇంటికి నా భగవద్గీత పుస్తకం మర్చిపోయానని వెళ్ళాను. అప్పుడు చిన్నమ్మ, మా బాబాయ్ అందరూ పనులు చేసుకుంటున్నారు. అప్పుడు సౌమ్యక్క ఒక్కతే ఉన్నది.
పర్లేదు.
అప్పుడు నేను ఇంటికి వెళ్తే అప్పుడు సౌమ్యక్క నాకు బుక్ బుక్ ఇచ్చేసింది. నేను వచ్చేసాను మా ఇంటికి. ఇప్పుడు నేను నాకు బాబాయ్ గౌరవం ఇవ్వలేదు అని అనుకుంటే నేను మాని మానిత్వము ఉన్నట్టు. కానీ బాబాయ్ వాళ్ళ పనుల్లో ఉన్నారు కదా అని అనుకుంటే నేను అమానిత్వము.
Very good. That's అదం నెక్స్ట్
అదంబిత్వము. నన్ను గురించి నేను గొప్పగా చెప్పుకోవడమే దంభిత్వం. నాకు ఎంత తెలిసినా ఏమీ తెలియదనే నిర్మానుష్యంతో ఉండడాన్ని అదంబిత్వము. నా మాటలతో ఉన్నామని లేదా మన లేదా మన
ఎగ్జాంపుల్. పర్లేదు, ఉన్నామా లేదనేది అతడి వారు
మన మాటలు వింటే ఎదురు వాళ్ళకి తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది. ఉన్నామా లేదనేది అతడి వారికి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. దాన్ని ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ పర్లేదు.
మా గురువుగారి దగ్గర ఇప్పుడు నేను భగవద్గీత నేర్చుకుంటున్నాను. ఇప్పుడు మా ఫ్రెండ్కి భగవద్గీత రాదు. నేను నాకు వచ్చని అనుకుంటే నేను దంభిత్వంలో ఉన్నట్టు.
Very good.
నాకే వచ్చని నేను అనుకుంటే దంభిత్వంలో ఉన్నట్టు. నాకెంత తెలిసినా ఏమీ తెలియదని నిర్మానుష్యంతో ఉంటే అది అదంభిత్వము.
Okay గురుగారు, ఓకే, thank you. మీరే నెక్స్ట్ రెస్పాన్స్.
జై సద్గురు మహారాజ్ కి జై.
జై జై.
ఇవన్నీ ఎప్పుడు సినిమా తీసేశారా మీరు? నాకు ఆహా, ఇది ఎప్పుడో అమానిత్వ మదంభిత్వం అనే భగవద్గీతలో ఉండే ఇరవై జ్ఞాని లక్షణాల గురించి చెప్పిన దాని నుంచి పిల్లలు స్వయంగా వాళ్ళకు అనుభవం కలిగించి వాళ్ళకి ఈ విధంగా తర్ఫీదు ఇచ్చి వాళ్ళని ఇలా పలికించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులకు శిరసావాచ ముందుగా నమస్కారం నమస్కరిస్తున్నానండి.
ఇలా ఇలా ఇలా
మరి ఇప్పుడు పలికినటువంటి పలుకుల్లో వాళ్ళ మైండ్లో ఆ పలుకులు ఉంటుంది కదా, అది పోను పోను వాళ్ళ పెరుగుదలతో పాటు ఆ గుణాలు అట్లాగే వచ్చిందనుకోండి, ఆ శ్రద్ధ అలాగే వచ్చిందనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా సద్గురుమూర్తిని ఆశ్రయిస్తారు, సద్గురుమూర్తి విలువ అంటే ఏంటో తెలుసుకుంటారు. లేకపోతే ఇప్పుడు ఇందాక మనకు జరిగినటువంటి పూజలో ప్రతి మాటలోనూ కూడా ఆ తూర్పు దిక్కు ప్రారంభించి PARIPURNA అచల ధ్యానం చేయించినారు కదా, దాని అర్థం చిట్ట చివరి ఏమో ఏడేసినారు మీరు అక్షతలంతా.
ఏడేసినారు చెప్పండి? అంతర్బహిష్ట సర్వత్రం అచలోయం సనాతన అంటే కదలకుండా ఉండే దాంట్లో మీ అక్షతలు కదిలేదానికి స్థలం ఎక్కడుంది? ఇది ఎప్పుడైనా ఆలోచించారా? ఆ PUJA కూడా ఎరికే అని పోయి దూరం కూర్చుంటారు. ఒకసారి ఆలోచించండి. కాబట్టి పూజలో ఉండేటువంటి పరమార్థం తెలియాలంటే శ్రద్ధ అవసరం. మంత్రం తీసుకున్న వాళ్ళకైనా తీసుకోకుండా ఉండే వాళ్ళకైనా కూడా ముందు శ్రద్ధ అవసరం. కాబట్టి ఇలా చిన్నపిల్లల నుంచి కూడా ఇక్కడ ఈ విధంగా తయారవుతున్నారంటే ఇది సాక్షాత్తు దక్షిణామూర్తి ఉండేటువంటి స్థానమేనని నేను నమ్ముతున్నాను. కాబట్టి ఇటువంటి పరిజ్ఞానాన్ని చిన్న పిల్లల నుంచి, అంటే దీన్ని బట్టి ఇక్కడ ఉండే ఇక్కడ ఉండేటటువంటి ఆ యొక్క మొత్తం సర్వ జీవరాశులకి కూడా ఆ యొక్క జ్ఞానాన్ని వీళ్ళు అందించేస్తున్నారేమో అని అనిపిస్తుంది నాకు. చాలా సంతోషం. సరేనమ్మా. ఆ జ్ఞానయజ్ఞం అనేది ప్రతిరోజు జరుగుతుంది. బాలల జ్ఞానయజ్ఞం అనేది వారానికి ఒక రోజు జరుగుతుంది. వారానికి ఒక రోజు జరిగేటువంటి ఆదివారం జరిగేటువంటి క్లాసుల నుంచి ఈ పిల్లలు ఇలా తయారవుతున్నారు. ఈ పిల్లల పేర్లు కూడా నాకు సరిగ్గా తెలియదు. ఒకసారి వరుస మీ పేర్లు చెప్పండి, అక్కడ నేను చూసేది లేదు. వరుస మీ పేర్లు చెప్పండి అమ్మా. ఈ పక్క నుంచి ఈ పక్క నుంచి మీ పేర్లు చెప్పండి వరుసగా.
ఫస్ట్
పెట్టాడు.
భాగ్యశ్రీ దగ్గర నుంచి గరిగా సరిగా గట్టిగా.
నువ్వేనా?
దేవిశ్రీ గురువు గారు, తేజశ్రీ గురువు గారు, గౌతమి సాయిప్రియ గురువు గారు, డిసజ్ఞలక్ష్మి గురువు గారు, ధనుశ్రీ గురువు గారు,
దేవిశ్రీ, తేజశ్రీ, గౌతమి సాయిప్రియ, దిసజ్ఞలక్ష్మి, ధనుశ్రీనా? ఆహా. సోనిక. తర్వాత
వేదగంగశ్రీ గురువు గారు, సౌమ్య శ్రీ లక్ష్మి గురువు గారు, దివ్యశ్రీ గురువు గారు.
నువ్వేనా? సౌమ్యశ్రీ లక్ష్మి, దివ్యశ్రీ. మీ పేర్లు ఆదివారం వింటూ ఉంటాను కానీ ఇప్పుడే మిమ్మల్ని చూస్తున్నా. చాలా సంతోషం,
చూడలేదు ఎప్పుడు గురుగారు.
చాలా సంతోషం, చాలా సంతోషం అమ్మా. నువ్వు ఎక్కడి నుంచి ఇంతమంది ఎక్కడ మీరు ఏదో గుడి ఏదో ఉందంట కదా ఇక్కడ,
వినాయకుడు
వినాయకుడి గుడిలో పోయి మీరందరూ ఒకేసారి అంతమంది పార్టిసిపేట్ చేస్తారనమాట. ఓకే, చాలా సంతోషం అమ్మా. మీ ద్వారా భవిష్యత్తులో ఇంకా నేర్చుకోవాలని ఆశపడుతున్నాను. రైట్, పిల్లల కార్యక్రమానికి స్వస్తి.
సార్, thank you గురుగారు.
రైట్.